అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. నా ఛానల్లో పాత తరం నాటి వస్తువుల్ని, పుస్తకాలని, అన్ని రకాలైనటువంటి సామాగ్రిని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. Please subscribe my channel, support me. ఈరోజు ఒక ప్రత్యేక అంశంతో మీ ముందుకు వచ్చాను. పెద్ద బాల శిక్ష. ఈ పెద్ద బాల శిక్ష అనే పేరు వినని వారు ఉండరండి. పెద్ద బాల శిక్షకి తెలుగు వారికి ఒక అవినాభావ సంబంధం ఉంది. మరి ఈ పెద్ద బాల శిక్ష పుట్టు పూర్వోత్తరాలు, పెద్ద బాల శిక్ష తెలుగు ఇళ్లల్లో ఎంత ప్రాముఖ్యత పొందింది, మరి నేడు పెద్ద బాల శిక్ష ఎవరు చదువుతున్నారు, అసలు పెద్ద బాల శిక్ష నేటి తరానికి అవసరమా కాదా, ఈ విషయాలన్నీ కూడా మనం ఒకసారి చూద్దాం. మరి పెద్ద బాల శిక్ష, పెద్ద బాల శిక్ష అనేది ఈనాటి పేరు కాదండి. 1832లో మొట్టమొదటిసారి బ్రిటిష్ ప్రభుత్వ హయాంలో, అంటే 200 సంవత్సరాలు సుమారుగా గడిచిందండి. 200 సంవత్సరాల క్రిందట బ్రిటిష్ వారి పిల్లల కోసం తెలుగువారు ఇక్కడ చాలామంది సెటిల్ అయ్యారు. తెలుగులో, మన తెలుగు ప్రాంతంలో కూడా బ్రిటిష్ వారు పనిచేసేవారు. ఈ శిస్తు వసూలు కానీ, పోలీసు విభాగాల్లో కానీ ఇలా పనిచేసేవారు. వాళ్ళ పిల్లల కోసం ఆ రోజుల్లో మరి ఈ బ్రిటిష్ వారికి ఒక విద్యా విధానం, తెలుగులో సరైన విద్యా విధానం లేదు, ఈ విద్యా విధానంలో లోపాలు ఉన్నాయి. మరి పాఠశాలలు లేవు ఆ రోజుల్లో. పిల్లలకి చదువు నేర్చుకోవడానికి బ్రిటిష్ ప్రభుత్వ హయాంలో పాఠశాలలు లేవు, చాలా ఇబ్బందులు పడేవారు. విద్యా విధానం తెలుగు వాళ్ళకి సరైనటువంటి లేదు. మరి అటువంటి క్రమంలో మొట్టమొదటిసారి 1832వ సంవత్సరంలో బాలశిక్ష పురుడు పోసుకుంది. ఈ బాలశిక్ష అనేది ఆ రోజులు చదలవాడ సీతారామ శాస్త్రి గారు, అదే తర్వాత కాలంలో ఆరుద్ర గారు, పుదూరు సీతారామ శాస్త్రి గారు బాలశిక్షను రచించారని ఆయన తాలూకా పుస్తకాల్లో పేర్కొన్నారు. ఈ సీతారామ శాస్త్రి గారు 1800 మొట్టమొదటి 32వ సంవత్సరంలో బాలశిక్షను కేవలము 48 పేజీలతో రచించడం జరిగింది. ఈ 48 పేజీల్లో ఆ రోజుల్లో తెలుగుకు సంబంధించినటువంటి అచ్చులు, అల్లులు, గుణింతాలు, వ్యాకరణం, ఈ ఒక క్రమ పద్ధతిలో తెలుగు నేర్చుకునే విధానానికి పిల్లలకి అలవాటు చేయడం కోసం బాలశిక్షను రచించారు. బాలశిక్ష అంటే బాలురు పిల్లలు, శిక్ష అంటే శిక్షణ నేర్చుకోవడం, పిల్లలు నేర్చుకోవడానికి వీలుగా ఉండేది కాబట్టి బాలశిక్ష. మరి తరువాత క్రమంలో మరి ఈ బాలశిక్ష కాస్త పేజీల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతూ వచ్చాయి. ఈ పేజీల సంఖ్య ఎప్పుడైతే క్రమక్రమంగా పెరుగుతూ ఈ బాలశిక్ష పెద్దదయ్యిందో అప్పటి నుంచి పెద్ద బాలశిక్షగా పేరు రూపాంతరం చెందిందండి. అయితే మన దగ్గర బాలశిక్షలు, పెద్ద బాలశిక్షలు చాలా ప్రచురణకర్తలు ప్రచురించినటువంటి పెద్ద బాలశిక్షలను నేను సేకరించాను. వాటి గురించి చూద్దాం. మరి ఆ రోజుల్లో పెద్ద బాలశిక్ష ఉంటే ఆ రోజుల్లో అన్నీ వచ్చేసినట్టే. ఈ పెద్ద బాలశిక్షకి ఎంత ప్రాముఖ్యత ఉందంటే 1965 వరకు మనకి తెలుగు ప్రాంతాల్లో పెద్ద బాలశిక్ష ఒక పాఠ్యాంశంగా ఉండేదండి. పాఠశాలల్లో సిలబస్లో ఉండేది. ఆ రోజుల్లో వీధి బడులు, పాఠశాలలు లేవు. స్వాతంత్రానంతరం కూడా పిల్లలు చదువుకోవడానికి పాఠశాలలు ఏర్పాటు చేయలేదు. వీధి బడుల్లో పిల్లలు చదువుకుండేవారు. వీధి బడుల్లో సబ్జెక్టులు లేవు. తెలుగుకి సబ్జెక్టు, అలాగే గణితానికి ఒక సబ్జెక్టు, సైన్సు, ఆంగ్లము, ఈ విధంగా సబ్జెక్టు పేపర్లు లేవు. పెద్ద బాల శిక్ష ఒకటే చదువుకునేవారు. పిల్లని పెళ్లి కూతురికి పెళ్ళికి చూడ్డానికి పెళ్లి కూతురు ఇంటికి వెళ్తే పెళ్లి చూపులకి ఏం చదువుకుంది మీ అమ్మాయి అంటే పెద్ద బాల శిక్ష పూర్తి చేసిందంటే అమ్మాయిని మేము చేసుకోవడానికి సిద్ధం అని చెప్పేసి పెళ్లి కొడుకు తరపు వారు సిద్ధపడేవారు. అంటే పెద్ద బాల శిక్షకి తెలుగు వారికి అంత అవినాభావ సంబంధం ఉంది. పెద్ద బాల శిక్షలో అవి ఇవి అని కాదు, తెలుగు వ్యాకరణం, అలా అదేవిధంగా సామాజిక అంశాలు, సాంఘిక అంశాలు, ఆర్థిక అంశాలు, విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన అంశాలు, భారతదేశంలో భౌగోళిక రాజకీయ అంశాలు, అన్ని అంశాలు అవి ఇవి అని కాకుండా అన్ని అంశాలు కూడా పెద్ద బాల శిక్షలో ఇమిడి ఉండేవండి. సూక్తులు అవ్వచ్చు, సామెతలు అవ్వచ్చు, నీతి కథలు ఇవే ఒకటేంటి రెండేంటి, గణితానికి సంబంధించినటువంటి ఎక్కాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. మరి మన చేతిలో ఈ పెద్ద బాల శిక్షలు వివిధ ప్రచురణకర్తలు చేసినటువంటి పెద్ద బాల శిక్షలు ఉన్నాయి. వీటిని చూద్దాం. ఇది రాయల పెద్ద బాల శిక్ష. మనకి 1962 ప్రాంతంలో ఈ పుస్తకం మద్రాసులో అచ్చు వేయబడిందండి. రాయల పెద్ద బాల శిక్ష మనం చూసినట్లయితే క్లియర్గా ఇందు మీద రాయల పెద్ద బాల శిక్ష అని ఉందండి. ఇది దీని వెల ఆ రోజుల్లోనే మనకి 39 రూపాయలు ఉంది ఇప్పుడు ప్రస్తుతం. ఇది రాయలు. ఇందులో మనకి తెలుగు లాంగ్వేజ్ని మనం తెలుగు భాషను చూసినట్లయితే కొన్ని మదరాసుతో కూడినటువంటి ఈ తెలుగుకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయండి. పీఠిక, ప్రార్థన, జాతీయ గీతం, తెలుగు అక్షరములు, సాధనములు, ఇవన్నీ కూడా చాలా వర్ణమాల ఇచ్చారండి. ఫస్ట్ తెలుగు వర్ణమాల, చాలా అక్షరాలని ఆ తర్వాత క్రమంలో తీసివేశారు, హల్లులు ఇచ్చారు. ఈ విధంగా అన్ని అంశాలని కూడా పెదబాల శిక్షలో పొందుపరచడం జరిగిందండి. మరి ఈ రాయల పెద్దబాల శిక్ష చాలా వరకు 1960-70 ప్రాంతంలో బాగా ప్రాచుర్యంలో ఉంది. తర్వాత మనం ఇది విజేత వారి పెద్ద బాల శిక్ష. ప్రచురణకర్త ఎవరైనా సరే పెద్ద బాల శిక్ష తాలూకా ఒక లక్ష్యం ఒకటే, అన్ని అంశాలు కూడా ఇందులో ఇమిడి ఉండాలి. ఈ పెద్ద బాల శిక్ష పూర్తి చేశారంటే కంఠోపాయంగా ఆ విద్యార్థి చాలా అన్నీ పూర్తి చేసినట్టేనండి. ఇందులో అక్షరాలకు సంబంధించిన పదాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఇది మనకి విజేత వారి పెద్ద బాల శిక్ష. ఇది మనకి భాగవతుల సుబ్రహ్మణ్యం గారు రాసినటువంటి పెద్ద బాల శిక్ష. మరి ఈరోజు మనం మాట్లాడుతున్నది చక్కని భాషేనా? మనలో ఎంతమంది చక్కగా తెలుగులో మాట్లాడుతున్నాం? మన భాషా సౌందర్యం గురించి ఇందులో ఎన్నో విషయాలు తెలుగువారు గర్వపడే విధంగా పెదబాల శిక్షణ ఇది రూపొందించడం జరిగిందండి. ఇది మరి రోహిణి పబ్లికేషన్స్ వారు ప్రచురించినటువంటి పెద్ద బాల శిక్ష చాలా అద్భుతంగా ఉందండి. ఇందులో కూడా చాలా అంశాలన్నీ కూడా పొందుపరిచారండి. ఇది మనకి ఇది కూడా ఒక్కొక్క రకమైన పెద్ద బాల శిక్ష, వేరే పబ్లిషర్స్. ఇది విక్టరీ పబ్లిషర్స్ చేసినటువంటి పెద్ద బాల శిక్ష. అన్నీ కూడా ఇంచుమించుగా చాలా విషయాలన్నీ కూడా సామెతలన్నీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది గొల్లపూడి వారి పెద్ద బాల శిక్ష. మరి గొల్లపూడి వారి పెద్ద బాల శిక్ష గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలండి. ఇది మనకి 80వ దశకం 90వ దశకాల్లో గొల్లపూడి వారి పెద్ద బాల శిక్ష ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా ఉండేదండి. ఇందులో కూడా చాలా విషయాలను పొందుపరచడం జరిగింది. సమగ్ర విజ్ఞాన ప్రధానిగా దీన్ని పేర్కొన్నారు. దీంట్లో ప్రార్థన, జాతీయ గీతాలు, అన్ని సాంఘిక అంశాలు, రాజకీయ అంశాలు, విజ్ఞాన అంశాలు వీటన్నిటిని కూడా గొల్లపూడి వారి పెద్దబాల శిక్షలో ఉన్నాయండి. ఇది విజిఎస్ వారి పెద్ద బాల శిక్ష. దీన్ని గాజుల సత్యనారాయణ గారు రాశారు. ఇది కూడా చాలా. ఇంకా మా తర్వాత విజ్ఞాన కల్పతరువు పెద్ద బాల శిక్ష అని ఇది శిష్టా చంద్రశేఖర్ గారు రాశారండి. ఈ పుస్తకం కూడా సాహితీ ప్రచురణల నుంచి పెద్ద బాల శిక్ష ఉంది. చాలా బాగుంది పుస్తకం, నేను చదివాను. నేను ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాను. నా పిల్లలకి ఈరోజు కూడా పెద్ద బాల శిక్షను నా పాఠశాలలో నేర్పిస్తూ ఉంటానండి. ఏమాత్రం ఖాళీ సమయం దొరికినా సరే పెద్ద బాల శిక్షలోని అంశాలన్నీ కూడా పిల్లలకి నేర్పిస్తూ ఉంటాను. చాలా ఇది లేదు అది లేదు అని ఉండదండి, పెద్ద బాల శిక్షలో అన్నీ ఉంటాయి. ఒక కథ చెప్పాలంటే పెద్ద బాల శిక్షలో చూస్తే అద్భుతంగా ఉంటుందండి. మరి ఈ విజ్ఞాన కల్పతరువు పెద్ద బాల శిక్ష ఎన్సైక్లోపీడియా అండి. పెద్ద బాల శిక్షనే ఒక విజ్ఞాన సర్వస్వంగా మనం పేర్కోవచ్చు. తెలుగు వారికి తరతరాల నుంచి ఈ వస్తున్న సాహిత్య సంపదనంతటినీ కూడా పొందుపరిచి ఇందులో చక్కగా ఎందరో మహానుభావుల గురించి పెద్దబాల శిక్షణలో ఉన్నాయి. మనం పెద్దబాల శిక్షణని పిల్లలకు పుట్టినరోజులైనా సరే ఏదైనా అయితే గిఫ్ట్గా ఇస్తే పిల్లలకు విజ్ఞానాన్ని పంచిన వారు అవుతాం. ఇంకా మరి ఆఖరుగా దీని గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలండి. గాజుల సత్యనారాయణ గారు రాసినటువంటి పెద్దబాల శిక్ష ఇది 2004 సంవత్సరంలో ప్రథమ ప్రచురణ పొంది ఆ తెలుగువారి ఆదరణలో పొందుతూ ఉందండి గాజుల సత్యనారాయణ గారు. మరి ఇందులో మనం చూసినట్లయితే ఇక్కడ 18 పర్వాలు ఉన్నాయి. ఈ 18 పర్వాలు మహాభారతంలో 18 పర్వాలు ఉన్నట్టే గాజుల సత్యనారాయణ గారు పెద్దబాల శిక్షను సమగ్రంగా అన్ని అంశాలతో రూపొందించారు. మొట్టమొదటిది చూస్తే మనం చాలా అద్భుతంగా చూసారా, భాషా విజ్ఞాన పర్వము, సంస్కృతి సాంప్రదాయ పర్వము, ఇక్కడ బాలానంద పర్వము, శతక పర్వము, నీతి కథా పర్వము, సంఖ్యావాచక పర్వము, ఆధ్యాత్మిక పర్వము, కంప్యూటర్ పర్వము, గణిత శాస్త్రం, ఇవన్నీ కూడా 18 పర్వాలు పొందుపరుస్తూ ఈ పెద్దబాల శిక్షని ఒక సమగ్ర పుస్తకంగా గాజుల సత్యనారాయణ గారు రూపుదిద్దారండి. చాలా అద్భుతమైనటువంటి ఈ పెద్దబాల శిక్ష. దీనిలో ఇవన్నీ కూడా చాలా మనకు అందుబాటు ధరల్లో లభిస్తూ ఉన్నాయి. పిల్లలు మరి ఈరోజు ఇంగ్లీష్ మీడియం చదువులు వచ్చిన తర్వాత పెద్దబాల శిక్ష అనే పేరే గత రెండు దశాబ్దాల నుంచే ఎవరికీ తెలియట్లేదు. పెద్దబాల శిక్ష అంటే ఏంటని అడిగితే అదేదో మనకి నాకు తెలియదు అంటున్నారు. మరి ఈరోజు మనం పెద్దబాల శిక్షనే పిల్లలకి గుర్తు చేయవలసిన అవసరం ఉంది, వాళ్ళకి మళ్ళా చూపించవలసిన అవసరం ఉంది. పెద్దబాల శిక్షని పిల్లలే కాదండి, పెద్దలు కూడా మనం ఖాళీ ఉండే సమయాల్లో కూడా పెద్దబాల శిక్షను చదివినట్లయితే మనకు ఎంతో విజ్ఞానం మనకు వస్తుందండి. మరి అటువంటి ఈ పెద్దబాల శిక్షలను తప్పనిసరిగా మనం పుట్టినరోజులు కానీ లేదా ఇతరత్ర ఏదైనా సరే గిఫ్ట్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు పెద్దబాల శిక్ష పుస్తకాన్ని ఇచ్చినట్లయితే చాలా సంతోషిస్తారండి. మరి ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి చేరి నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని షేర్ చేయండి. Thank you friends.